Hi friends, welcome to Venky's Home Garden. ఈరోజైతే మనం చెరుకు చూద్దామండి. చెరుకును మనం ఇంట్లోనే చాలా ఈజీగా అయితే పెంచవచ్చు. ఇది వరకు అయితే మనం పొలాల్లో ఎక్కువ చూస్తూ ఉండేవాళ్ళం కదండి మనం చిన్నప్పుడైతేనే. అంతేకాదు ఇప్పుడైతే కుండీలో కూడా చాలా వరకు పెంచేస్తున్నాం. ఇదైతే నేలలో వేసిన మొక్క అండి. చెరుకు మనం ఈజీగా అయితే పెంచవచ్చండి. ఎప్పటికప్పుడు మనం దీనికి కంపోస్ట్లని ఎరువులని ఏమి వేయాల్సిన అవసరం ఏమి లేదండి. చూసారా ఎంత లావైతే ఊరిందో మొక్క. మనం అలా వదిలేసినా కానీ చాలా ఈజీగా పెరిగిపోతుంది, గడ్డి మొక్కలా పెరిగిపోద్దండి చెరుకు అయితేను. కాకుంటే కొంచెం వెలుగు, సూర్యుడు వెలుతురు అది ఉండాలండి, ఎండ అది ఉండాలి. కొంచెం వాటరింగ్ అది చేస్తూ ఉంటే చాలా బాగా అయితే పెరిగిపోతుందండి. మనం ఈ మొక్కనైతే ఎప్పటికప్పుడు కట్ చేస్తూ ఉన్నాం అనుకోండి, బాగా లావుగా ఊరుతున్నాయి కదా ఇవైతే. ఎప్పటికప్పుడు మనం కట్ చేస్తూ ఉంటే మళ్ళీ అలా వస్తూనే ఉంటాయండి ఇవి. చెరుకు అయితేనే హార్వెస్ట్ చేస్తూనే ఉండొచ్చు. ఇవి చూసారు కదా ఎంత లావు ఊరాయో. మన ఇంట్లో కూడా చాలా ఈజీగా పెంచవచ్చండి ఈ చెరుకుని. ఒక చిన్న మొక్క తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి చెరుకు మొక్క బయట, ఇలా చాలా ఫాస్ట్గా అయితే వచ్చేస్తాయండి. గణుపులు ఉంటాయి కదా చెరుకుకి, చిన్న చిన్న నోట్స్, వాటి నుంచి అయితే మొక్కలు చాలా ఈజీగా వచ్చేస్తాయి. మనం రెండు రకాలుగా కూడా నాటుకోవచ్చండి ఇది చెరుకు. చెరుకు మొక్కనైతే మనం నీటిలో వేసామనుకోండి అవి ముక్క ముక్కల కింద వస్తాయి, ఆ విధంగా నాటుకోవచ్చు. లేదంటే పడుకోబెట్టి కూడా మనం నాటచ్చు మొక్కని. చూసారు కదండి, ఇలా అయితే మనం హార్వెస్ట్లు అయితే చేసుకోవచ్చు చెరుకు.